దేశ రాజకీయాల్లో ఏ పార్టీ ఇంత పెద్ద మొత్తంలో మేనిఫెస్టోను అమలు చేయలేదు అని, మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన ఏకైక పార్టీ వైసీపీనని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. లాసన్స్ బే కాలనీ బొత్స ఝాన్సీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విద్య, వైద్యం, వ్యవసాయంపై ఈ ఐదేళ్లలో ఫోకస్ పెట్టామని, వచ్చే ఐదేళ్లలో కూడా మరింత దృష్టి సారించి వాటిపై ప్రణాళికలు సిద్ధం చేస్తామని తెలిపారు. పేదవాడి జీవన ప్రమాణాలను పెంపొందించడానికి మా మేనిఫెస్టో సిద్ధం చేశామని, చంద్రబాబుల మేనిఫెస్టో పేరుతో మేము దగా చేయబోము అని ఎద్దేవా చేశారు. చంద్రబాబు రుణమాఫీ పేరుతో ప్రజలను మోసం చేశారని గుర్తు చేశారు. మేనిఫెస్టో మాకు భగవద్గీత, బైబిల్, ఖురాన్లతో సమానమని తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పారని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అని కోరారు. విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ మాట్లాడుతూ పేద ప్రజల అవసరాలు తీర్చేలా వైసీపీ మేనిఫెస్టో ఉందని పేర్కొన్నారు. విశాఖ అభివృద్ధికి వైసీపీ కట్టుబడి ఉందని అన్నారు. చంద్రబాబు లాగా ఉద్యోగాలు ఇస్తామంటూ మోసం చేయలేదని, తమ ప్రభుత్వంలో అన్ని శాఖల్లో ఉద్యోగాలు భర్తీ చేస్తామని గుర్తు చేశారు. విశాఖ పరిపాలన రాజధాని అంశాల్లో మేనిఫెస్టోలో పెట్టిన సీఎం జగన్కు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇవాళ ఆ నవరత్నాలు కొనసాగిస్తూ ఎక్కడైతే నవరత్నాలు ఎక్కడైతే ఇంకా పెంపు పెంపకం చేసి పెంచినప్పుడు వాళ్ళకి వచ్చి దానివల్ల ఉపయోగపడుతుందన్న అంశాన్ని కూడా క్యాలిక్యులేట్ చేసి అన్ని పారామీటర్స్ని డిస్కస్ చేసుకుంటూ అటు సంక్షేమాన్ని, ఇటు అభివృద్ధిని, ఇటు విద్యని, ఇటు వైద్యాన్ని, ఇటు ఇటు వచ్చి మీ వ్యవసాయాన్ని, అటు అన్నింటినీ కూడా మరి బేరీజు వేసుకుంటూ ఇవాళ ఈ భగవద్గీత లాంటి ఈ భగవద్గీత లాంటి ఈ మేనిఫెస్టోని మరి ఇవాళ జగన్మోహన్ మా ప్ర మా పార్టీ మా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని రిలీజ్ చేశారని చెప్పని రాష్ట్ర ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా దీన్ని ఆమోదిస్తారని, దీన్ని ఆశీర్వదిస్తారని, ఆశీర్వదించాలని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఈ కార్యక్రమాన్ని చేసి మీతో మంచి చేసుకుని మీతో చిరకాలం మీ తాలూకా మీ మన్ననలు పొందడానికి అవకాశం కల్పిస్తారని కోరుకుంటూ, మళ్ళీ ఆఖరిగా ఈ విశాఖపట్నం పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న పార్లమెంట్ సభ్యులు ఝాన్సీ గారికి, పార్లమెంట్ సభ్యులతో పాటు పోటీ చేస్తున్న ఏడుగురు శాసనసభ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న ఏడుగురు మా శాసనసభ నియోజకవర్గ అభ్యర్థులందరినీ కూడా అత్యధిక మెజారిటీతో ఈ మేనిఫెస్టోని విడుదల చేస్తున్న నేపథ్యంలో ఈ ఐదు సంవత్సరాలు మంచిని మంచి చేశామనే ఒక సభ సదాభిప్రాయంతో, ఓ నమ్మకంతో ఈ రాష్ట్రంలో ఉన్న ఉన్న ఓటర్లందరినీ కూడా ఈ ఇవాళ మీ ద్వారా అర్థిస్తున్నాను. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించి మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించమని కోరుతున్నాను.